ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So Ajit Pawar plane నడిపినటువంటి శాంభవి పాఠక్ వాయిస్ రికార్డ్ అయింది ఎఫ్డిఆర్లో. సో కాక్పిట్ వాయిస్ రికార్డర్ కూడా తీశారు. దానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ని కూడా ఇప్పటికే Aircraft Accident Bureau of Investigation అధికారులు ఈ బ్లాక్ బాక్స్ని స్వాధీనం చేస్తున్నారు. సో బేసిక్గా దీంట్లో రెండు రకాల రికార్డర్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి flight data recorder F D R, and second వచ్చేసి C V R cockpit voice recorder. So ఎఫ్డిఆర్లో flight యొక్క స్పీడు ఎంత లెంత్లో వెళ్తుంది, ఎంత హైట్లో వెళ్తుంది, సో ఆ టైంలో అంటే ఎలాంటి గేర్లు వేసున్నాయి, దాని యొక్క ఫ్లైట్ యొక్క మొత్తం అంటే దాని కండిషన్ మొత్తం ఎఫ్డిఆర్లో రికార్డ్ అవుతుంది. అండ్ సివిఆర్లో వచ్చేసి కేవలం ఇద్దరు పైలట్ల యొక్క వాయిస్, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఏటీసీతో ఎలాంటి కమ్యూనికేషన్ జరుగుతుంది, సో ఆ ఆ వాయిస్ మాత్రం ఈ సివిఆర్లో రికార్డ్ అవుతుంది. సో సివిఆర్లో రికార్డ్ అయిన వాయిస్ శాంభవి పాఠక్ది. సో శాంభవి పాఠక్ లాస్ట్ మినిట్లో ఎనిమిది గంటల పది నిమిషాలకి బాంబే ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ బయలుదేరితే సరిగ్గా ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి బారామతి ఎయిర్పోర్ట్కి వచ్చేసింది. సో ఆ టైంలో అక్కడ విజిబిలిటీ చాలా తక్కువగా ఉంది. దాని తర్వాత గో అరౌండ్ చేశారు ఫ్లైట్ని. ఆల్రెడీ వీళ్ళు ప్రాపర్ కమ్యూనికేషన్ బారామతిలోని ఏటీసీకి కన్ వాళ్ళకి కమ్యూనికేషన్ ఇచ్చేశారు. దాని తర్వాత ఏం జరిగింది, ఎప్పుడైతే విజిబిలిటీ చాలా తక్కువగా ఉందనిపించిందో శాంభవి పాఠక్ ఏం చేసింది, గో అరౌండ్ అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దాని తర్వాత వెంటనే అలర్ట్ అయిన ఇక్కడ ఏటీసీ టీం కావచ్చు, బారామతి ఎయిర్పోర్ట్లో ఉన్న ఏటీసీ టీం కావచ్చు, అండ్ తన పక్కన ఉన్న కో పైలట్ కావచ్చు, ఇద్దరు గో అరౌండ్ చేశారు. దాని తర్వాత దాదాపు పది నిమిషాల పాటు ఆ ఫ్లైట్ని అలా తిప్ తిప్పుకుంటూ వచ్చారు. జస్ట్ ఇమాజిన్, ఒక ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి వస్తున్న సమయంలో ఇంకా అది ల్యాండ్ అవ్వాల్సిందే, there is no doubt about it. కానీ అక్కడ విజిబిలిటీ లేదు. ఆ టైంలో మళ్ళీ ఫ్లైట్ని మళ్ళించాలి అంటే అది డొమెస్టిక్ ఫ్లైట్ అయినా ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయినా ఇలాంటి చార్టర్డ్ ఫ్లైట్ అయినా సరే చాలా అంటే చాలా కష్టం. నిజంగా శాంభవి పాఠక్ చాలా చాకచక్యంగా వ్యవహరించారు, కానీ లాస్ట్ వరకు దాన్ని మెయింటైన్ చేయలేకపోయారు. కాబట్టే హో షిట్ అని చెప్పి వెంటనే అక్కడ బ్లాస్ట్ అయ్యింది. సో రన్వే మీద వెంటనే ఆ విమానం మంటల్లో కాలిపోవడం, దాని తర్వాత అది గమనించిన Baramati A T C team and ground staff వీళ్ళంతా వచ్చి ఆ సహాయక చర్యలు ముమ్మరం చేశారు. దాని తర్వాత ఘోరం జరిగిపోయింది. కనీసం వాళ్ళ మృతదేహాలు అంటే ఒక వాళ్ళని లేపుదామన్నా సరే, ఆ డెడ్ బాడీస్ని లేపుదామన్నా సరే కనీసం బాడీతో పాటు రాని పరిస్థితి అనమాట. ఏ ఏ అవయవం ఆ అవయవం, చేతులు లాగితే చేతులు వచ్చేస్తున్నాయి విడివిడిగా, విడిభాగాలు, అలా అంత దయనీయమైన స్థితి చేరుకుంది. వాస్తవానికి ఇక్కడ ఎఫ్డిఆర్లో కావచ్చు, సివిఆర్లో కావచ్చు, ఏదైతే బ్లాక్ బాక్స్ వచ్చిందో రెండు విషయాలు తేలాల్సి ఉంది ఇక్కడ. రెండు విషయాలు అంటే రెండు విషయాలు. సో కూలంకుషంగా మనం మాట్లాడుకుందాం. మీ టైం ఎక్కువగా నేను కిల్ చేయను. సో ఫస్ట్ వచ్చేసి ఈ ఏటీసీ టు ఏటీసీ నుంచి ఏటీసీ నుంచి ఫ్లైట్కి ఏదైతే లియర్ జెట్ ఫార్టీ ఫైవ్ ఉంది కదా, లియర్ జెట్ ఫార్టీ ఫైవ్, దీనికి ప్రాపర్ కమ్యూనికేషన్ లేదు. ఎందుకు లేదంటున్నానంటే దీన్ని ఇప్పుడు ఆల్రెడీ డీజీసీఏ అఫీషియల్స్ కన్ఫర్మ్ చేశారు and aircraft accident investigation bureau అధికారులు కూడా ఈ వార్తని కన్ఫర్మ్ చేశారు బ్లాక్ బాక్స్ రికార్డింగ్ విన్న తర్వాత. సో బ్లాక్ బాక్స్లో ఏమొచ్చింది? హో షిట్. బ్లాక్ బాక్స్లో ఓ షిట్ అనే వాయిస్ రికార్డ్ అయింది. అంటే already flight Baramati airport runway కింద రన్వే మీద దిగాల్సిన flight at the height of one seventy five మీటర్స్లోనే, అంటే సరిగ్గా ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి, సో ఈ హైట్లో ఇలా ఒకసారి పడిపోయింది. ఎందుకంటే for example already Baramati air airport దగ్గర ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ల్యాండ్ అవ్వాల్సిన ఫ్లైట్ ల్యాండ్ అవ్వకుండా ఒక్కసారి క్రాష్ ల్యాండ్ అయింది. ఎందుకు క్రాష్ ల్యాండ్ అయింది? ఫర్ ఎగ్జాంపుల్ ఒక డొమెస్టిక్ ప్లేన్ కావచ్చు, ఒక ఇంటర్నేషనల్ ప్లేన్ కావచ్చు, so so and so height నుంచి ఒక సేమ్ ఫ్రీక్వెన్సీతో అక్కడ టేక్ ఆఫ్ అవ్వాలి అన్నా లేకపోతే ల్యాండ్ అవ్వాలి అన్నా సమ్ పారామీటర్స్ ఉంటాయి. ఆల్రెడీ ల్యాండింగ్కి వచ్చిన ఫ్లైట్, ఈ Lear Lear jet forty five V S R నడుపుతున్న ఫ్లైట్ మళ్ళీ దాన్ని గో అరౌండ్ చేసి మళ్ళీ ఆన్ ఎయిర్లోకి వెళ్ళి ఎయిర్పోర్ట్ చుట్టూ ఒక ఫుల్ ఆసిలేషన్, ఒక two times three times oscillation చేయాలంటే జస్ట్ ఇమాజిన్ ఎంత అక్కడ అంటే పైలట్ ఎంత చాకచక్యంగా ఉండాలి. Already Shambhavi Pathak go around అనే ఒక ఒక కీలకమైన డెసిషన్ గో అరౌండ్ అనేది. ఒకవేళ అక్కడ కనుక పొరపాటున ల్యాండింగ్ చేయాలంటే ఆ ఫ్లా flight already eight thirty టూకే eight thirty టూకే flight crash land అయ్యేది, వాళ్ళందరూ చనిపోయేవాళ్ళు. కానీ ఆ పది నిమిషాలు eight thirty to eight forty five మధ్యలో ప్రాణాలు కాపాడుకుందామని మాత్రమే గో అరౌండ్ అనే డెసిషన్ శాంభవి పాఠక్ తీసుకుంది. సో వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ఇటు ఏటీసీకి ఇచ్చారు. సో గో అరౌండ్ డెసిషన్ తీసుకున్న తర్వాత ఓకే ఫైన్. చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటాం ఇక్కడ శం శంషాబాద్లో కావచ్చు, లేకపోతే చెన్నైలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, బాంబేలో కావచ్చు, ఎక్కడైనా సరే కొన్ని ఫ్లైట్స్ విజిబిలిటీ కొంచెం ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉన్నా, లేదంటే అక్కడ స్పేస్ లేకపోయినా సరే ఏదైనా ఇంటర్నేషనల్ ఫ్లైట్ని అక్కడ ల్యాండ్ చేయాలనుకున్న సమయంలో గో అరౌండ్ అనే ఒక స్టేట్మెంట్ ఇస్తారు. ఏటీసీ నుంచి వెళ్తుంది అనమాట. సో ఆ పైలట్స్ ఏం చేస్తారు, ఎయిర్పోర్ట్ చుట్టూ ఒక ఒక త్రీ ఫోర్ ఆసిలేషన్స్ అనమాట. సమ్ అంటే ఒక ర్యాండమ్ స్పీడ్లో ఒక త్రీ ఫోర్ ఆసిలేషన్ చేస్తారు. దీనివల్ల అక్కడ టైం కిల్ అయ్యి సో గ్రౌండ్లో క్లియర్ అయిన తర్వాత ఏదైతే ఎయిర్పోర్ట్ దగ్గర ఆ ఆ ఫ్లైట్ ల్యాండ్ అవడానికి మొత్తం క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఏటీసీ నుంచి అఫీషియల్స్ మళ్ళీ పైలట్కి సమాచారం ఇస్తారు. ఏమని, అంత క్లియర్, ఓకే ఫైన్, అప్పుడు దిగండి అన్నప్పుడు అప్పుడు ల్యాండ్ చేయాలి. సో ఈ యొక్క అంటే ఈ ఫ్లైట్ ఆల్రెడీ సమ్ సమ్ హైట్లో ఉంది. సో దానికి మళ్ళీ స్పీడ్ కావాలి, లేకపోతే మళ్ళీ అది చుట్టూ ఎయిర్పోర్ట్ చుట్టూ తిరగాలి అంటే ఆ టైంలో అసలు అవ్వదు. అంటే it's not a two wheeler right. So అది ఒక జెట్ అనమాట. సో దాన్ని కంట్రోల్ చేయాలి అంటే ఆ యొక్క మెకానిజం ఇన్స్టెంట్గా పనిచేసేంత మెకానిజం నిజంగా మన ఈ జెట్లలో ఉండే అవకాశం లేదు. మా అవి కేవలం సైనికంగా ఏదైతే యూజ్ చేస్తారో యుఎస్లో యూజ్ చేసే ప్లేన్స్ కావచ్చు, యుద్ధ యుద్ధ విమానాలకు కావచ్చు, అలాంటి వాటికి మాత్రమే అలాంటి అత్యాధునిక సాంకేతికత జోడించి ఉంటుంది. కానీ మన ఫ్లైట్స్లో ఇలాంటి బిజినెస్ కోసం యూజ్ చేసే ఫ్లైట్స్లో ఇలాంటి వాటిలో డొమెస్టిక్ కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కానీ అంత టెక్నాలజీ అయితే లేదు. సో అండ్ ఇంకోటి ఏంటంటే గగన్ వ్యవస్థ. గగన్ వ్యవస్థ బేసిక్గా గగన్ వ్యవస్థ అనేది ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉంటుంది. International and few of domestic domestic ఎయిర్పోర్ట్స్లో ఈ సిస్టమ్ ఉంటుంది అనమాట. ఏంటి గగన్ వ్యవస్థ? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లైట్ వచ్చి ల్యాండ్ అవ్వాలి, అక్కడ జీరో విజిబిలిటీ ఉంది. సో దాని చుట్టూ ఏదైతే ఎయిర్పోర్ట్ చుట్టూ సేమ్ ఇప్పుడు శాంభవి పాఠక్ ఏం చేశారో గో అరౌండ్ చేశారో ఆ గో అరౌండ్ చుట్టూ ఒక టూ త్రీ టైమ్స్ తిరిగినా సరే అవ్వలేదు అనుకోండి, అప్పటికీ విజిబిలిటీ వర్షం కావచ్చు, లేకపోతే పొగమంచు కావచ్చు, ఇలాంటి కారణాల వల్ల దిగలేని పరిస్థితి ఉంటే ఏటీసీ దగ్గర నుంచి మనకు ఉంటుంది కదా, ఏటీసీ ఒక ఎయిర్పోర్ట్ దగ్గర ఒక పెద్దది ఉంటుంది కదా, ఎయిర్పోర్ట్ దగ్గర ఒక పెద్ద రౌండ్ కలర్లో ఉంటుంది, రౌండ్గా ఉంటుంది కదా, దాన్ని ఏటీసీ అంటారు. సో ఆ ఏటీసీ నుంచి ప్రాపర్గా సిగ్నల్స్ రావాలి. ఏటీసీ దగ్గర నుంచి సిగ్నల్స్ రాని పక్షంలో నిజంగా పైలట్లు కొంచెం ఇబ్బంది పడతారు. అంటే బ్యాక్ వెళ్ళిపోవాలా, లేకపోతే ఇంకెన్ని ఆసిలేషన్స్ చేయాలి. సో ఇలా స్ట్రై ఆన్ ఎయిర్లో స్ట్రైట్గా వెళ్ళిపోవడం ఈజీ, కానీ ఆసిలేషన్స్ ఇలా రౌండ్గా ఆసిలేషన్ చేయడం చాలా కష్టం. సో అలాంటి నేపథ్యంలో వాళ్ళకి ఒక గగన్ వ్యవస్థ అనేది ఉంటుంది. బేసిక్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అన్నింటిలో ఈ వ్యవస్థ ఉంటుంది, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ. ఇప్పుడు డొమెస్టిక్లో కూడా దీన్ని ప్లాన్ చేస్తున్నారు యాక్చువల్గా. సో ఏదైతే అజిత్ పవార్ వెళ్ళిన Lear Jet forty five V S R సంస్థ ఏదైతే నడుపుతుందో ఈ ఫ్లైట్కి కూడా గగన్ వ్యవస్థ కావాలని చెప్పి సరిగ్గా ఇరవై ఐదు రోజుల క్రితం ప్రతిపాదనలు వెళ్ళాయి.
సో ఇదేంటి, ఒక భూ ఆధారిత వ్యవస్థ. అంటే ఏటీసీ దగ్గర నుంచే ఉండే కంట్రోల్ కంట్రోల్ చేసే ఒక సిస్టమ్ అనమాట. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో గగన్ వ్యవస్థ కనుక ఏటీసీలో ఉంటే ప్రాపర్గా, అంటే ఇక్కడ విజిబిలిటీ జీరో అయినా సరే, అక్కడ వర్షం పడినా లేకపోతే ఇంకోటైనా సరే డైరెక్ట్ శాటిలైట్ టు వ్యూ వస్తుంది. ఆ వ్యూ పాయింట్ త్రూగా ఈ యొక్క ఫ్లైట్ని ఈజీగా ల్యాండ్ చేసే కెపాసిటీ ఈ గగన్ వ్యవస్థకు ఉంది. అలాంటి గగన్ వ్యవస్థ కరెక్ట్గా ఈ లియర్ జెట్ ఫార్టీ ఫైవ్కి ఇరవై ఐదు రోజుల ముందే ప్రతిపాదనలు వచ్చాయి. కానీ దానికి అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి విఎస్ఆర్ కొంచెం దీనికి అభ్యంతరం చెప్పింది. దాని తర్వాత చేసుకున్న ఏదైతే ఈ లియర్ జెట్ ఫార్టీ ఫైవ్ కావచ్చు, సెవెంటీ ఫైవ్ కావచ్చు, ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో లియర్ జెట్ ఫార్టీ ఫైవ్ని ఎప్పుడైతే ఇంకా ఆ సంస్థ క్లోజ్ చేసిందో దాని తర్వాత లియర్ జెట్ సెవెంటీ ఫైవ్ని లాంచ్ చేస్తుంది. సో దాంట్లో మళ్ళీ ఈ గగన్ వ్యవస్థ ఉంది. అంటే అత్యాధునికమైన ఈ గగన్ వ్యవస్థ లేకపోవడం కూడా ఒక రకమైన ప్రాబ్లం అనుకోవచ్చు. అండ్ పర్టికులర్గా ఈ ఎఫ్డిఆర్లో అండ్ సివిఆర్లో రిపే రికార్డ్ అయిన హో షిట్ అని శాంభవి పాఠక్ చెప్పింది. సో దీన్ని బట్టి ఆల్రెడీ ఫ్లైట్ కూలిపోతుందనే విషయం శాంభవి పాఠక్ తెలుసు. సో దాని త్రూగా ఏటీసీ నుంచి ప్రాపర్ కమ్యూనికేషన్ లేదా, ఎప్పుడైతే గో అరౌండ్ అన్న అన్న మాట తర్వాత దాదాపు టెన్ మినిట్స్ పాటు టెన్ మినిట్స్ పాటు బారామతి ఎయిర్పోర్ట్ చుట్టూ ఫైవ్ ఆసిలేషన్స్ జరిగాయి. Five oscillations. So ఈ టైంలో నిజంగా వాళ్ళకి తెలిసినప్పటికీ ఒకవేళ అంటే బతుకుతామేమో అనే చిన్న ఆశ ఉంది. కానీ సరిగ్గా ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లకి ఫ్లైట్ కూలిపోవడం, ఆ సీసీ విజువల్స్ మనం చూడటం, వెంటనే ఏటీసీ వాళ్ళు ఆ గ్రౌండ్ స్టాఫ్ రియాక్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ జరిగిపోయాయి. సో ఈ ఫ్లైట్ యాక్సిడెంట్కి అంటే ప్రమాదానికి గల కారణం మీరేమనుకుంటున్నారో సో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.